Audio Jungle.
Rahul Gandhi నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం, సోనియా గాంధీ నాయకత్వం, సోనియా గాంధీ నాయకత్వం, రేవంత్ అన్న నాయకత్వం, రేవంత్ అన్న నాయకత్వం, మనోహరన్న నాయకత్వం, మనోహరన్న నాయకత్వం. జై కాంగ్రెస్. ఏ కండువాలు ఇచ్చింటే జర పుణ్యముడే ప్రెసిడెంట్ సాబ్.
కండువాలు లేకుండా కండువాలు లేకుండా ఎట్లా? ఎవరి కాంగ్రెస్ అందరూ
సారీ సారీ,
కండువాలు వేస్తారా? పార్టీ ఉన్న పార్టీ కార్యాలయం ఇక్కడ పెట్టుకొని
ఏ లే, కండువాలు ఉన్నాయా? రాజ్యం కండువాలు ఉన్నాయా?
మస్తునే మీనా ఆ జెండా ఎగిరిన జెండా ఎగిరినాక ఫోటోలు పని చేయవు. జెండా ఎగిరితేనే మీరు ఇప్పుడు ఇడికెళ్ళి మొదలు పెడితే లాస్ట్ వరకు ఎండింగ్
బోలో భారత్ మాతా కీ.
కార్యక్రమంలో ఈరోజు కాంగ్రెస్ పార్టీ నూట ముప్పై సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నా. ఈ కార్యక్రమానికి పెద్దలు జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు దారాసింగ్ గారికి, ఎందుకంటే కొత్త సంవత్సరం రాబోతున్న వారికి శుభాకాంక్షలు తెలుపుతూ, అట్లే పెద్దలు సంపత్ డాక్టర్ గారు, సీనియర్ నాయకులు, మాజీ కౌన్సిలర్లు, కార్యకర్తలకు అందరికీ నా యొక్క నమస్కారం.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున కార్యకర్తలు హాజరవడం సంతోషం. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ మొన్న జరిగిన సర్పంచ్ ఎలక్షన్లో పెద్ద ఎత్తున మన తాండూరు కాన్స్టిట్యున్సీలో ninety percent seventy five eighty percent మనం సర్పంచ్ను గెలిపించుకున్నాము కాంగ్రెస్ కార్యకర్తలు అందరము. అట్లే రేపు జరగబోయే మున్సిపాలిటీ ఎలక్షన్లో కూడా మనం అందరం కార్యకర్తలు ఒక్కటిగా ఉండి పార్టీ అధిష్టాన వర్గం పిలుపుపై మనమందరము కాంగ్రెస్ పార్టీ గెలిపించాలని కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం. జై హింద్, జై కాంగ్రెస్.
పార్టీ నూట నలభై ఒక్క దినం ఆవిర్భావ దినం సందర్భంగా విచ్చేసిన మన డిసిసి ప్రెసిడెంట్ దారాసింగ్ గారు, అలాగే డాక్టర్ సంపత్ గారు, మరియు మన సీనియర్ నాయకులు, నాకంటే సీనియర్ నాయకులు, మన నాతోటి స్నేహితులు. ఈరోజు nineteen eighty six eighty four లోపల డబ్ల్యూహెచ్ హ్యూమ్స్ అని చెప్పేసి కాంగ్రెస్ ఎయిటీ ఫైవ్ లోపల కాంగ్రెస్ పార్టీ స్థాపించిన వాళ్ళు. అప్పటి నుంచి ఇప్పటి వరకు నూట నలభై ఒక సంవత్సరాలు అయినది. అయినా కూడా పార్టీ బతికి బట్ట కడుతున్నదని చెప్పేసి అంటే అది కాంగ్రెస్ పార్టీ ప్రజలకు సేవ చేసినందుకు బతికి బట్టలు కడుతుంది. రెండోది ఏమంటే అప్పుడు కాంగ్రెస్ స్వాతంత్ర ఉద్యమంలో కూడా హిందూ, ముస్లిం, సిక్, ఇసాయి అంతా కలిసి స్వాతంత్రం తెచ్చారు. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వము కులాల ప్రాతిపదిక, మతాల ప్రాతిపదికగా విభజించి పాలించాలనుకుంటుంది. ఇది ఎక్కువ రోజులు నడవదని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. జై హింద్, జై కాంగ్రెస్.
ఈరోజు కాంగ్రెస్ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఇక్కడ చేసినటువంటి డిసిసిబి డిసిసి దారాసింగ్ అన్న గారికి, టౌన్ ప్రెసిడెంట్ హబీబ్లాలా గారికి, రౌబాయ్ గారికి, సంపత్ డాక్టర్ గారికి, ప్రభాకర్ గౌడ్ గారికి, పెద్ద పెద్ద వాళ్ళందరికీ, ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి, కాంగ్రెస్ కుటుంబ సభ్యులకందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు నూట నలభై ఒకటవ ఆవిర్భావ దినోత్సవం జరుపుకోవడం చాలా సంతోషం. ఎందుకంటే ఏ పార్టీ కానీ ఇన్ని సంవత్సరాలు అనేది వినలేని పరిస్థితి. దీనికి కా కాంగ్రెస్ పార్టీ ఇంత గట్టిగా పోరాడుతుందంటే పట్టుకొమ్మల్లా మన కార్యకర్తలే కారణం. కాబట్టి దీన్ని నడుపుతున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఇలాగే రాబోయే ఎలక్షన్లో కూడా అందరూ ఒకతాటిపై ఉండి కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేయాలని కోరుకుంటూ ముగిస్తుంది.
కాంగ్రెస్ పార్టీ నూట ముప్పై ఒకటవ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా ఇక్కడ విచ్చేసిన ముఖ్య అతిథులు దారాసింగ్ గారు, డిసిసి ప్రెసిడెంట్ గారు మరియు నా మిత్రులు మిత్రులందరికీ నా నమస్కారాలు. నూట నలభై ఒక సంవత్సరాలు ఒక పార్టీ బ్రతికిందంటే మెయిన్ దానికి అందరికీ కారణం కార్యకర్తలు. లీడర్లు వస్తారు పోతారు, కానీ హండ్రెడ్ పర్సెంట్ కార్యకర్తలే పార్టీని నిలబెడతారు. ఇప్పుడు ఎంతమంది ముఖ్యమంత్రులు మారిన, ప్రధానమంత్రులు మారిన, ఎవరు మారినా సరే కాంగ్రెస్ పార్టీ బలంగా ఉందని కారణం అంటే కార్యకర్తలు. మీరు బలంగా ఉంటేనే మేమందరం ఉంటాం, లేకపోతే మేము ఎక్కడ ఉండలేము. కాబట్టి ఆ అది గుర్తుంచుకొని కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ కాంగ్రెస్ పార్టీని బ్రతికించుకోవడానికి తర్వాత ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు పార్టీ పరిస్థితి ఏమైందంటే దా ఓన్లీ మూడు రాష్ట్రాల లోపలనే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. మిగతా పార్టీలు మిగతా రాష్ట్రాల్లో అధికారం రావడానికి ఇప్పుడు రాహుల్ గాంధీ గారు చేస్తున్న కృషి అనిర్వచనీయం. ఎందుకంటే ఇంతకుముందు ఎప్పుడు సంస్థాగతంగా ఒకరి పా ఒక పార్టీని బ్రతికించడానికి ఎటువంటి ప్రయత్నాలు చేయలేదు. నేను ఎందుకంటే దాదాపు దాదాపు ట్వంటీ ట్వంటీ టూ ఇయర్స్ నుంచి నాను ఏమైనా సరే ఒక పేపర్ వచ్చేది, ఈయన డిసిసి ప్రెసిడెంట్, ఈయన ప్రెసిడెంట్. ఇప్పుడు అట్లా కాకుండా ప్రతి ఒక్కరి అభిప్రాయాలు తెలుసుకొని ఒక ఒక పద్ధతి ప్రకారం కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేస్తున్నారు. అలాగే ఏదైతే స్టేట్లలో నేను చిన్న సలహా ఇస్తున్నాను, మా డీసీసీ గారు ఎట్లా మన దీంట్లో పాల్గొంటారు, స్టేట్గా సెంట్రల్ చర్చల్లో పాల్గొంటారు కాబట్టి వాళ్ళకి ఏం సలహా ఇస్తున్నానంటే, ఒకటి కాంగ్రెస్ పార్టీ యొక్క గీతాన్ని ఒకటి తయారు చేయండి. ఎందుకంటే ఇప్పుడు మనం జనగణమన పాడినాం, హండ్రెడ్ పర్సెంట్ ఒప్పుకుంటాను. అలాగే కాంగ్రెస్ పార్టీకి జెండా ఒకటి, కాంగ్రెస్ పార్టీకి ఒక గీతం ఒకటి, రెండు ఒకటి మీరు ఆ చర్చలో ఒకటి లేవదీయండి. అలాగే నెక్స్ట్ ఏదైతే రాష్ట్రాల్లో కాంగ్రెస్ పార్టీ అధికారం లేదో ఆ అధికారం గురించి ఇప్పుడు ఎట్లయితే తెలంగాణలో చేస్తున్నామో అంతకంటే ఎక్కువ ఎక్కువ శాతం పనిచేయాల్సి ఉంటుంది. అట్లా చేస్తేనే మనం అధికారంలోకి వస్తాం. ఎందుకంటే ఇంతకుముందులాగా ఇప్పుడు ఒక వేవ్ వచ్చి పార్టీ అధికారంలోకి వచ్చే పరిస్థితి లేదు. ఎందుకంటే మనం చేసే పనులు, మనం చేసే వ్యవస్థలపైనే హండ్రెడ్ పర్సెంట్ పార్టీ మనుగడ ఆధారపడి ఉంటుంది. కాబట్టి దీన్ని దృష్టిలో ఉంచుకొని కాంగ్రెస్ పార్టీని బతికించడానికి, కాంగ్రెస్ పార్టీని లైవ్లో పెట్టడానికి మనం అందరం గట్టి కృషి చేయాలి. అయిన తర్వాత ఇంకొకటి, మన కార్యవర్గ సభ్యులందరినీ కూడా హండ్రెడ్ పర్సెంట్ ప్రతి వారంలో రెండు రోజులైనా సరే కాంగ్రెస్ పార్టీ ఆఫీస్కి వచ్చేటట్టు ప్రయత్నం చేయండి. అట్లా ఉంటే కాంగ్రెస్ పార్టీ ఆఫీసు, కాంగ్రెస్ పార్టీ పని చేస్తున్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే మనం అందరం ఏం చేస్తున్నామంటే మూస పద్ధతిలో ఎక్కడికి ఎక్కడ అధికారం ఉంటే అక్కడికి వెళ్ళిపోతున్నాం. అట్లా కాకుండా కాంగ్రెస్ పార్టీ ఆఫీస్కి వచ్చి కాంగ్రెస్ పార్టీ నుంచి మనము సెంట్రలైజేషన్, డీసెంట్రలైజ్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ ప్రజల యొక్క కరెక్ట్ ఒక సంకేతం పోతుంది. అట్లా అట్లా కాకుండా మనము కాంగ్రెస్ పార్టీ ఆఫీస్లో రాకుండా మనం బయటనే చర్చించుకొని ఉంటే మీనింగ్లెస్. ఎందుకంటే అదృష్టవశాత్తు మన మహారాజుల పుణ్యమో ఎవరి పుణ్యమో కానీ ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ మనకు ఒక పార్టీ ఆఫీస్ ఉంది, సొంత ఆఫీస్ ఉంది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని అది వాడుకొని ఇప్పుడున్న ప్రెసిడెంట్ హబీబుల్లా గారికి ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను, ఇక్కడ నుంచి పార్టీని నడిపించండి. మీరు ఇక్కడ నుంచి పార్టీ నడిపించి పార్టీ కార్యకర్తలు, పార్టీ సీనియర్స్ అందరినీ కూడా ఇక్కడ పిలిపించుకోండి. ఏది కార్యక్రమం సరే ఇక్కడ నుంచి స్టార్ట్ చేయండి. ఇట్లా ఇట్లా స్టార్ట్ చేస్తేనే హండ్రెడ్ పర్సెంట్ కాంగ్రెస్ పార్టీ యొక్క భవిష్యత్తు ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మనోధైర్యం వస్తుంది. వీళ్ళందరూ మంచి పనిచేసే అవకాశం ఉంటుంది. ఈ అవకాశాన్ని ఇచ్చిన మీకు అందరికీ నమస్కారం సార్.
पहले मैं हमारे सारे के सारे कार्यकर्ताओं का शुक्रिया अदा करता हूं, क्योंकि एक फ़ोन पर पूरे के पूरे कार्यकर्ता इधर आए हुए हैं। और उसके बाद हमारे chief guest D C C president Dara Singh साहब का, संपत साहब का, रऊफ भाई का, और हमारे ख़ास करके जो पाँच छः की टीम है हमारे कांग्रेस पार्टी की जो रीढ़ की हड्डी है, सरदार खान साहब, हमारे पी बसराज साहब, मल्लाना साहब, कोरवार साहब और जितने भी पुराने लीडर्स हैं उनका मैं तहे दिल से शुक्रिया अदा करता हूँ, क्योंकि कई लोग आए, कोई कई लोग गए, लेकिन ये एक आठ दस की जो टीम है हमेशा से जो है ना दारा सिंह साहब को लेके हर कोई ये आठ दस की टीम जो है ना कम से कम दस साल हुकूमत में नहीं रहे तो भी कहीं नहीं गए। हम लोगों का जो है ना अच्छी तरीके से रहकर यहाँ पर पार्टी को पूरा जोड़ते हुए काम करे, इनका मैं तहे दिल से शुक्रिया अदा करता हूँ। ये उन्नीस अठारह सौ पचासी में जो फाउंडेशन डे था, आज वन दो हज़ार पच्चीस है। इस एक सौ इकतालीस साल में कांग्रेस ने हर किसी के लिए, गरीबों के लिए, अमीरों के लिए, S C, S T, B C, minority, हर वर्ग के लिए काम किया है। सिर्फ और सिर्फ अमीरों के लिए नहीं, क्योंकि बीजेपी एक ऐसी पार्टी है सिर्फ और सिर्फ दो तीन लोगों के लिए काम कर रही है। मैं आप लोगों से अदबन गुजारिश कर रहा हूँ, खास करके दो हज़ार उनतीस में पीएम, अगर पीएम हमारे राहुल गांधी को बनाएंगे तो देश बचने वाला है, नहीं तो गांधी और गोडसे का मसला चल रहा है। यहाँ पर गांधी जी को और उनकी गांधी जी की पूरी फैमिली को जो है ना दबाया जा रहा है। आने वाले दिनों में ये गांधी जी को पूरा ख़त्म करने के चक्कर में, लेकिन ये ऐसा कहीं नहीं हो सकता, क्योंकि ये ऐसे फ्रीडम फाइटर्स है, ये इंडिया में नहीं बल्कि पूरे पूरे हर वर्ल्ड में जो है ना इनकी मूर्ति लगी हुई है, इनको जो है ना जाना जाता है। मैं आप लोगों से अदबन बार बार गुजारिश कर रहा हूँ, आने वाले दिनों में चाहे वो म्यूनसिपल इलेक्शन हो, चाहे एम पी पी, जेड पी टी, कौन से भी इलेक्शन रहे, आम लोग जो है ना कांग्रेस का साथ दे, कांग्रेस को जो है ना लेकर चले, क्योंकि कांग्रेस ही ऐसी पार्टी है जो हर किसी को लेकर चलती है। आज देख सकते हैं उस ज़माने में भी जो है ना घरा होंदे, कपड़े होंदे, हर चीज़ देने वाली कांग्रेस पार्टी आज भी छः गारंटी के हिसाब से जो है ना आपको करंट फ्री प्लाट्स दे रहे हैं, आपको जो है ना इंदिरा इल्लू दे रहे हैं, गैस फ्री दे रहे हैं। तकरीबन तकरीबन ये काम करने वाली सिर्फ और सिर्फ एक ही पार्टी कांग्रेस पार्टी है। मैं आप लोगों से बार बार अदबन गुजारिश करता हूँ, यही गुजारिश करता हूँ कि हमारे सीएम साहब का हाथ मजबूत करिए, हमारे मनोहर रेड्डी साहब का हाथ मजबूत करिए और सेंट्रल में राहुल गांधी जी का हाथ मजबूत करके इस पार्टी को जो है ना देश की नंबर वन पार्टी बनाइए। जय हिंद, जय कांग्रेस, जय मनोहर।
ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు హబీబుల్లా గారు, మరి సీనియర్ నాయకులు బసవరాజన్న గారు, సర్దారన్న గారు, మల్లన్న గారు, నాగేష్ గారు, డాక్టర్ సంపత్ గారు, రఘుబాయి గారు, నీరజ బాలరెడ్డి గారు, మరి ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న కాంగ్రెస్ కుటుంబ సభ్యులు, మరి పార్టీ అధ్యక్షులు యాలాల్ నర్సిరెడ్డి గారు, మరి వివిధ గ్రామాల నుంచి వచ్చిన సర్పంచులు, కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్సుమాంజలు. ఈరోజు ఈ కార్యక్రమం ఏంటంటే కాంగ్రెస్ పార్టీ జన్మించి నూట నలభై ఒక్క సంవత్సరాలు జరిగింది అవుతుంది. అయితే C W C Congress working committee, Congress working committee అనేది ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆనాడు భారతదేశానికి స్వాతంత్రం రాకన్నా ముందు సిడబ్ల్యూసి అనే పేరు పెట్టుకొని భారతదేశం మొత్తంలో ఈ కార్యక్రమాన్ని దీంట్లో సభ్యులుగా ఉండి మరి అన్ని ప్రాంతాల నుంచి, మొత్తం భారతదేశ ప్రాంతాల నుంచి అందరినీ కలుపుకొని సిడబ్ల్యూసిలో మెంబర్లు చేసుకొని మనం భారతదేశ స్వాతంత్రం కోసం పోరాడాలి, స్వాతంత్రం తీసుకురావాలి, ఈ స్వాతంత్రం తెస్తేనే మనకి బ్రిటిష్ పాలనను పారదోలుతామనే ఉద్దేశంతో ఆ రోజు సిడబ్ల్యూసి అనే పేరుతో కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అదే పద్ధతిలో స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా మరి పెద్దలు ఆ రోజు నెహ్రూ గారు, గాంధీ గారు, మరి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు, ఎన్నో ముఖ్య నాయకులు ప్రతి ఒక్కరు ఈ కమిటీలో ఉండి ఈ దేశానికి స్వాతంత్రం సిద్ధించారు. స్వాతంత్రం సిద్ధించిన తర్వాత కాంగ్రెస్ పార్టీ ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా ఈ దేశంలో పరిపాలన చేసిన రోజు ప్రతి ఒక్కరూ, ప్రతి కుటుంబం, ప్రతి భారతదేశంలో మనకందరికీ సహాయ సహకారాలు చేసింది. మనకు స్వాతంత్రం వచ్చిన రోజు ఏమీ లేదు మన పరిస్థితులు. ఈరోజు వచ్చిన పెద్దలు గొప్పలు చెప్పుకుంటున్నారు, మేము అది చేసినాం ఇది చేసినాం. కానీ ఈరోజు పది పన్నెండు సంవత్సరాలు అయింది బీజేపీ ప్రభుత్వం వచ్చి కేంద్రంలో. ఏనాడు కూడా ఉపాధి కోసం ఏ ఒక్కరోజు కూడా ఐఐటియా, ఎన్ఐటియా, కొన్ని కంపెనీల ప్రాజెక్టుల ఏమైనా కట్టిందా అది ఒక్కసారి ఆలోచన చేయాలి. ఆనాడు ఇవన్నీ కట్టినాయి కాంగ్రెస్ పార్టీ, నెహ్రూ కుటుంబం, ఇందిరాగాంధీ కుటుంబం. వాళ్ళు తప్పితే మిగతా వాళ్ళు చేసింది భారతదేశానికి ఏం శూన్యం. ఆ రోజుల్లో ఈ భారతదేశానికి స్వాతంత్రం రానికి మొత్తం ఆస్తులన్నీ దారాదత్తం చేసింది గాంధీ కుటుంబం. ఎందుకంటే మోతీలాల్ నెహ్రూ గారు ఈ దేశంలో, మన భారతదేశంలో మంచి కుబేరుడు. ఆయన ఉన్న ఆస్తిని మొత్తం ఈ స్వాతంత్రం కోసం భారతదేశానికి ఆరాధించాడు. అటువంటి నాయకులను ఈరోజు బీజేపీ వాళ్ళు పక్కన పెట్టి ఏదో మేము చేస్తున్నామనేసి కులమతాలను చిచ్చుపెట్టి ఈరోజు గెలుచుకొని దేశాన్ని పరిపాలిస్తున్నారు. ఇది మంచిది కాదు, ఏనాడైనా ఇది మనకు చెడే. కాబట్టి దయచేసి నేను ప్రజలకు మరి కార్యకర్తలకు అందరికీ కోరేది ఏంటంటే, మనమందరం ఏకతాటిగా ఉండి ఈ కాంగ్రెస్ పార్టీకి జీవం పోసి వచ్చే రోజుల్లో రాహుల్ గాంధీ గారిని మనం ప్రధాని చేయాలి. మరి వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో మన యొక్క ప్రియతమ నాయకుడు రేవంత్ రెడ్డి గారు ఎంతో కష్టపడి ఇక్కడ పదేళ్లు దుర్మార్గ పాలనను పారదోలిచ్చి ఈరోజు మనకు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ పరిపాలిస్తుంది. ఈ ప్రజాపాలనలో ఏదైతే ఆరు గ్యారంటీలు ఇచ్చిండ్రో ఆ రోజు ఆ ఆరు గ్యారంటీలు చూచా తప్పకుండా ప్రతి కార్యక్రమాన్ని మరి ఈరోజు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజాపాలనలో కొనసాగిస్తున్నారు. మనకు చెప్పని కూడా చాలా ఉన్నాయి. అదేవిధంగా మనమందరం ప్రతి ఒక్కరం రేవంత్ రెడ్డి గారికి అండగా ఉండి కాంగ్రెస్ పార్టీ అధినాయకత్వం మహేష్ కుమార్ గౌడ్ గారికి, మరి మన జిల్లా వికారాబాద్ జిల్లాలో మొన్ననే లోకల్ బాడీ గ్రామ పంచాయతీ ఎలక్షన్లో దాదాపుగా ప్రతి నియోజకవర్గం నుంచి ఇప్పుడు మనం ఉన్న నాలుగు ఇరవై మండలాల్లో మెజార్టీ సర్పంచ్లు అరవై ఐదు అరవై ఆరు శాతం సర్పంచ్లను మనం గెలుచుకున్నాం. కానీ అపోజిషన్ వాళ్ళు మాకే మెజార్టీ వచ్చింది, మేమే గెలిచినామని చెప్పి అవాకులు చవాకులు చెప్పుకోవడం సమంజసం కాదు. వాస్తవంగా లెక్కలతో రాండి, మేము తప్పకుండా మా మా మండలాల్లో ఎంతమంది సర్పంచ్లు గెలిచినారని లెక్కలతో తెలుస్తాం. జిల్లాలో మొత్తం మెజార్టీ సర్పంచ్లను మేమే గెలుచుకున్నాం. రేపు రాబోయే లోకల్ బాడీ మున్సిపల్ కానీ, జిల్లా పరిషత్ కానీ, మండల పరిషత్ కానీ అన్నింటిలో కూడా కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేస్తాం. నాలుగు మున్సిపాలిటీలు, ఇరవై జిల్లా పరిషత్లు, ఇరవై జడ్పీటీసీ సీట్లు గెలుచుకొని జిల్లా పరిషత్ వికారాబాద్ను కూడా జెండా ఎగరేస్తామని చెప్పుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు చెప్పుకున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.